గోల్డ్ కాయిన్స్ని నేను ఆన్లైన్లో కొన్నప్పటి నుండి కూడా నాకు చాలా అంటే చాలా కామెంట్స్ వస్తున్నాయి. మెయిన్గా అయితే కాయిన్స్ కొన్నావు బాగానే ఉంది, ఈ కాయిన్స్ని మనం ఫ్యూచర్లో మార్చాలి అనుకున్నప్పుడు, అంటే ఇవి వేసి వేరే ఏదైనా వస్తువు తీసుకోవాలి అనుకున్నప్పుడు ఈ కాయిన్స్ మీద ఏమైనా వేస్టేజ్ తీస్తారా, తరుగు ఏమైనా ఉంటుందా అని అయితే నాకు చాలామంది కామెంట్స్ పెట్టారండి. మీ అందరి కామెంట్స్కి, మీ అందరి డౌట్స్కి కూడా ఈ వీడియో అయితే పర్ఫెక్ట్గా ఆన్సర్ ఇవ్వబోతుంది. అసలు 0% వేస్టేజ్ అండి, 1% కూడా వేస్టేజ్ తీయలేదు. ఇక్కడ చూడండి 0 అని ఉంది, అస్సలు తరుగు అయితే తీయట్లేదండి. ఈ కాయిన్స్ నేను 2024 జూన్లో కొన్నాను. ఇవి నేను ఫెబ్లో అయితే ఎక్స్చేంజ్ చేశాను. నాకు ఒక గ్రామ్ మీద అండి ఈ 9 మంత్స్కి 1500 లాభం వచ్చిందండి. ఇలా ఈ 4 గ్రాముల 24 క్యారెట్స్ గోల్డ్ కాయిన్స్ మీద అయితే ఈ 9 నెలలకి నాకు 6,000 రూపాయల ప్రాఫిట్ అయితే వచ్చిందండి. మీరు ఆన్లైన్లో ఏదైనా నమ్మకం ఉన్న యాప్లో తీసుకుంటే మాత్రం, అది కూడా ఆఫర్లు ఉన్నప్పుడు, ఆఫర్లో అయితే నాకండి ఎలాంటి GST and making charges లేకుండా నేను కొన్నప్పుడు 7,300కి అయితే వచ్చింది. నాకు కామెంట్స్ పెట్టి డౌట్స్ అడిగిన వాళ్ళకి, అలాగే ఫ్యూచర్లో కొనాలి అనుకునే వాళ్ళకి ఇంతకు మించిన లైవ్ వీడియో అయితే ఇంకోటి ఉండదండి. Thank you for watching.